మొత్తం తండేలతో దున్నేస్తున్నాడు. జనవరి మొత్తం మామకు దున్నేస్తే ఫిబ్రవరి మొత్తం ఏ సినిమాలు వచ్చినా ఇప్పటికీ అందరూ తండేలు చూస్తున్నారు, తండేలు గురించే మాట్లాడుతున్నారు, ఆ మ్యూజిక్ గురించే, సాయి పల్లవి గారి గురించే మాట్లాడుతున్నారు.
బయట తీసుకో, తర్వాత బయట బయట. ఇదివరకు ఎలా ఉండేవాడు, ముందుగా అయిపోయావు.
పోయిన ఫ్రైడే కూడా 3 సినిమాలు వచ్చాయి. సమ్ బజ్జున్న సినిమాలు అయితే 3, లైలా గాని, మన బ్రహ్మానందం సినిమా గాని, ఇంకొకటి సమ్ తలా గాని, ఇవన్నీ వచ్చినా ఇప్పటికీ తండేలు నడుస్తుంది బాస్.
నేనన్నా డైలాగ్
అంటే ఆ 3 సినిమాలు అసలు ఎక్కడ ఆడుతున్నాయో కూడా ఎవరికి తెలియటం లేదు. అంత తండేలు అనేది అంత బజ్ క్రియేట్ చేసి ఇప్పటికి కూడా కలెక్షన్ చేసి 100 కోట్లలో నిలిచింది తండేలు అంటే. టూ టైట్స్ హీరోలలో నాగచైతన్య గారు హ్యాట్సాప్ అండి. నాగచైతన్య గారికి ఇంత అద్భుతమైన సినిమా వచ్చింది తండేల్. ఇంత అద్భుతమైన సినిమా వచ్చింది కాబట్టి తండేల్ ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అయింది అని అనుకుంటున్నాను. ఇంకా ఈ ఫ్రైడే అయితే 3 సినిమాలు రిలీజ్ అయినాయి, రిలీజ్ అవుతున్నాయి. దానిలో బజ్ ఏంటంటే ఎక్కువ తమిళ సినిమా డ్రాగన్ మీద, the return dragon అని ఆ సినిమా మీద ఎక్కువ ఉంది. ఎందుకంటే లవ్ టుడేతో హరినాథ్ అనే అతను డైరెక్టర్ కమ్ హీరో అయ్యాడు. అతను చాలా సినిమాలు డైరెక్టర్ కూడా చేశారు. కొంచెం చూస్తే చూడ్డానికి సింబులా ఉంటాడు. అలాంటి డ్రాగన్ సినిమాతో ఆయన ఒక college back love story, youthful love స్టోరీతో రాబోతున్నాడు. లవ్ టుడేలో నిజంగా నిజమైన జీవితంలో యూత్ ఎలా ఎదుర్కొంటున్నారో అన్ని చూపించాడు కాబట్టి ఈ సినిమాలో కూడా అలాగే చూపిస్తారేమో అనుకుంటూ హ్యాట్సాప్. మన ఎవరు తండేలు అంటున్నా, తండేలే హవా సాగుతుంది. ఇప్పుడు ఈ వచ్చే ఫ్రైడే 21st కి dhanraj అండ్ మన samudrakhani గారు కలిసి వీర రాఘవం అని సినిమా చేస్తున్నారు. అది కూడా తండ్రి కొడుకుల సెంటిమెంట్, ఇది కూడా అద్భుతంగా ఉండబోతుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే dhanraj సహచరుడు అంటే ధనరాజు వేణు ఎన్నో జబర్దస్త్ హిట్లు చేశారు. వాళ్ళు ఎన్నో సినిమాల్లో కూడా కలిసి నటించారు, బయట కూడా అంతే ఫ్రెండ్షిప్ గా ఉంటారు. అలాంటి వాళ్ళిద్దరి మధ్య వేణు గారు డైరెక్టర్ అయి సక్సెస్ అయ్యారు బలగం అనే మూవీతో. అలాగే dhanraj గారు కూడా ఒక samudrakhani అంటే చాలా మందికి ఇప్పుడు తెలిసిన నోన్ పర్సన్. samudrakhani గారు అంటే ఒక powerful villain, powerful father, powerful supporter actor. అలా samudrakhani గారు మెయిన్ తండ్రి పాత్రలో, కొడుకు పాత్రలో dhanraj ఉంటే ఆయన డైరెక్షన్ చేయడం ఇంకా హ్యాపీ. ఈ సినిమా కూడా మంచిగా ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. dhanraj గారు ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలి. కమెడియన్ గానే ఎంత అలరించిన ఆయన డైరెక్టర్ గాను, ఒక మంచి యాక్టర్ గాను కూడా మళ్ళీ అలరించాలని కోరుకుంటూ ఇంకొక సినిమా ఏదంటే బాపు. ఇది మన ఎవరు Brahmaji గారు ప్రధాన పాత్రలో బలగం సినిమాలో నటించిన అతనే దీంట్లో కూడా చేస్తున్నారు. చూడాలి, ఈ బాపు సినిమా కూడా ఆ టైప్ ఆఫ్ థింకింగ్ లోనే కనబడుతుంది. కానీ ఇది కూడా ఫ్యామిలీ భావోద్వేగాలతో సాగుతుంది అని నేను గర్వించ చెప్తాను. ఎందుకంటే ఇలా పల్లె వాతావరణం సంబంధించిన సినిమాలు చాలా వస్తేనే ఇంకా అందరికీ హ్యాపీ అనిపిస్తుంది. ఈ మూడు సినిమాల్లో మీకు ఏ సినిమా బజ్ ఉందో మీరు కింద కామెంట్ చేయండి. నిజంగా ఈ మూడు సినిమాలు నాకు ఆసక్తి రేపుతుంది. డ్రాగన్ అనే మూవీ ఒక యూత్ ఓరియంటెడ్ అండ్ దాంతోపాటు సెంటిమెంట్ ఓరియంటెడ్ చూసుకుంటే ఈ మన రాఘవ రామ్ రామ్ రాఘవ అని చెప్తూ ధనరాజ్ తీసిన సినిమా, బాపు మన మెయిన్ Brahmaji గారు దీంట్లో మెయిన్ లీడర్ గా అనిపిస్తుంది కానీ Brahmaji గారు తీసిన సినిమా. ఈ మూడు కంపల్సరీ మంచి విజయాలు సాధించాలని కోరుకుంటూ రాబోయే మార్చికి మన రాబిన్ హుడ్ ఉండొచ్చు, మన దిల్ రూబాతో మన ఎవరు కిరణ్ అబ్బవరం గారు కూడా రాబోతున్నారు. కాబట్టి ఈ సినిమాలు ఇప్పుడు ఎండాకాలంలో ఎలాగా ఉంటాయో, ఎందుకంటే ఫిబ్రవరి ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఫిబ్రవరి ఎండింగ్ లో ఈ సినిమాలు మూడు వస్తున్నాయి. ఇంకొకటి ఛాంపియన్స్ ట్రోఫీ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఈ సినిమాలు ఎలా ఆడబోతున్నాయో మనం చూడాలి. క్రికెటా సినిమా అంటే మన ఇద్దరికి ఎంటర్టైన్మెంట్ ఏంటంటే రెండు కళ్ళు లాంటివి క్రికెట్ అండ్ సినిమా. సినిమాగా మూడు సినిమాలు వస్తున్నా అదే రోజు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కూడా రాబోతుంది. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటేనే ఒక చిన్న యుద్ధపాటి వాతావరణం ఉంటుంది ఇళ్లలో కానీ ఎక్కడ టీవీలకు అతుక్కుపోతారు జనాలు. ఛాంపియన్స్ ట్రోఫీ దుబాయ్లో ఇండియా అండ్ పాకిస్తాన్ ఆ టోర్నీ కూడా సండే రోజు చూసి ఎంజాయ్ చేయండి అని కోరుకుంటూ ఈ మా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.